రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎన్నికలను స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా, శాంతియుతంగా నిర్వహించడంలో కృషి చేసిన ప్రతి ఒక్కరిని ప్రశంసిస్తూ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా ధన్యవాదాలు తెలిపారు. దేశవ్యాప్తంగా జరిగిన 7 విడతల సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ ముగియడంతో రాష్ట్రంలోని అన్ని జిల్లాల ఎన్నికల అధికారులు, ఎస్పీలు, సిపిల కృషికి హృదయపూర్వక ప్రశంసలు తెలియజేస్తూ లేఖ రాశారు. ఈ ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ స్థానానికి అసాధారణమైనవని, ఇప్పటి వరకు ఎప్పుడూ లేనంత అధిక స్థాయిలో పోలింగ్, పూర్తి స్థాయి ఓటరు జాబితాను చూసిందని, అన్నిటికంటే మించి ఓటర్ను వినియోగించుకోవడానికి ఓటర్లు ఎంతో ఉత్సాహాన్ని చూపారని పేర్కొన్నారు. అలాగే ప్రస్తుతం ఓట్ల లెక్కింపు క్లిష్టమైన దశకు చేరుకున్న నేపథ్యంలో వ్యూహాత్మకంగా ఎదుర్కోవాల్సిన సవాళ్లను ఆయన లేఖలో ప్రస్తావించారు. తీవ్రమైన పోటీ కారణంగా భావోద్వేగాలు అదుపు తప్పే అవకాశముందని, ఓట్ల లెక్కింపు ముందు, లెక్కింపు రోజు, తరువాత కూడా అత్యంత శ్రద్ధతో శాంతి భద్రతల పరిరక్షించాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. కౌంటింగ్ కేంద్రాలలో ఏవైనా ఆటంకాలు తలెత్తితే వాటిని వెంటనే నిర్ణయాత్మకంగా పరిష్కరించాలని, ఎన్నికల నియమాలు, ప్రవర్తనా నియమావళికి విరుద్ధంగా వ్యవహరించరాదన్నారు. ముఖ్యంగా రాజకీయంగా సున్నితమైన ప్రాంతాలలో హింసాత్మక ఘటనలను కఠినంగా అదుపు చేయాలని మీనా తెలిపారు.